తిరుపతి తిరుమల వ్యవహారాల మీద ఏకంగా కేంద్ర హోంశాఖ నివేదిక అడగడమే కాకుండా కేంద్ర హోంశాఖ అదనపు కార్యదర్శి వచ్చేసి ఇక్కడ సమీక్ష చేసే వరకు పరిస్థితి వచ్చింది అంటే అసలు ఇంత ఇంతగానం ఏం జరుగుతుంది? ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి డెఫినెట్లీ ఒక అవమానకరమే ఒక అవమానకరమే. ఇంతవరకు పరిస్థితిని తీసుకొని వచ్చింది ఎవరు? వచ్చి ఇక్కడికి వచ్చి సమీక్షలు చేయండి అని చెప్పి కేంద్ర హోంశాఖ వరకు వెళ్ళి చెప్పింది ఎవరు? వాళ్ళని ఇక్కడికి రప్పిస్తున్నది ఎవరు అంటే తెలుగుదేశం పార్టీ, ఆ పార్టీ పెద్దలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆ ప్రభుత్వ పెద్దలు అనుమానిస్తున్నది, అనుమానించడం కాదు, వాళ్ళు బలంగా నమ్ముతున్నది జనసేన అధ్యక్షుడే ఈ విధంగా వాళ్ళని ఇక్కడ పిలిపించి సో that Telugu Desam పార్టీని, టీటీడీ చైర్మన్ని, బిఆర్ నాయుడును వీళ్ళందరినీ టార్గెట్ చేయడం కోసం, వీళ్ళందరినీ పలుచన చేయడం కోసం వాళ్ళని రప్పిస్తున్నారు అన్నది ప్రభుత్వ పెద్దలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు బలంగా నమ్ముతూ ఉన్నారు. ఎందుకంటే అందరికీ తెలుసు బీజేపీ పార్టీ వెనక ఉండి జనసేన అధ్యక్షుడిని ఎలా అడుగులు ఏమంటే అలా అడుగులు వేస్తాడో ఆ విధంగా వేపిస్తున్నారు అని. ఆ క్రమంలో ఈయన నాకు బీజేపీలో పలుకుబడి ఉంది, బీజేపీలో నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని చెప్పి వాళ్ళని పొగడడం కోసం స్పేస్ మరి తీసుకొని మరీ విపరీతంగా పొగుడుతూ ఉంటారు. అంటే పొగ పొగడ్తలనే మాట చిన్నది, ఒక రేంజ్లో భజన చేస్తూ ఉంటారు. వాళ్ళకు కూడా ఈయన ఏపీలో ఎంకరేజ్ చేయాలని ఉంది. అందులో భాగంగానే ఆయన కొన్ని కోరికలు తీర్చుకుంటూ పోతూ ఉన్నారు. ఆ కోరికలు తీర్చడంలో భాగంగానే బిఆర్ నాయుడు టార్గెట్గా ఈ సమీక్ష సమావేశం, టీడీపీ టార్గెట్గా కేంద్ర హోంశాఖ ఇక్కడ ఇన్వాల్వ్ అవుతుంది అని టీడీపీ అనుమానిస్తూ ఉంది. బట్ అందులో నిజం లేకపోలేదు. టీటీడీ చైర్మన్ క్షమాపణలు చెప్పాలి, పాలక మండలి క్షమాపణలు చెప్పాలి, వాళ్ళు ఫెయిల్ అయ్యారు, what is అంటే ఆర్ట్ వుట్ అని చెప్పి ఏపీ ఉప ముఖ్యమంత్రి చాలాసార్లు తిరుమలలోనే ఈ మాటలన్నీ కూడా మాట్లాడారు, తిరుమలలోనే మాట్లాడారు. ఇప్పుడు ఏకంగా కనుక కేంద్ర హోంశాఖ వాళ్ళు వస్తున్నట్టు రాష్ట్రానికి డెఫినెట్లీ ఇన్సల్టే కదా. మరి మొత్తం ఎపిసోడ్లో ఉప ముఖ్యమంత్రి పాత్రే ఉంది, ఆయనే ప్రధానం అని చెప్పి అయితే టీడీపీ అనుమానిస్తూ ఉంది. మొత్తం మీద వీళ్ళ మనస్పర్ధలు మళ్ళీ సొల్యూషన్ లాగా పూసుకొని అతుక్కొని ముందుకెళ్తాయో లేకపోతే వీళ్ళు విడిపోవడానికి కారణం అవుతాయో తెలియదు. కానీ టామ్ అండ్ జెర్రీ గేమ్ లాగా అయితే వీళ్ళిద్దరూ మరి ఏదో ముందుకైతే వెళ్తూ ఉన్నారు. ఎన్ని రోజులు వెళ్తారో తెలియట్లేదు. అని ఇంకొకటి కూడా తిరుపతి తిరుమల వ్యవహారానికి సంబంధించి ఆ వంగవీటి నరేంద్ర ఆయన తరపున అడ్వకేట్ బాల ఆయన కేంద్ర హోంశాఖకు, మానవ హక్కుల కమిషన్ వీళ్ళందరికీ కంప్లైంట్ చేసి ఉన్నారు. బేస్డ్ ఆన్ that complaint వస్తున్నాము అని, లేకుంటే మాకు అందిన ఫిర్యాదుల ఆధారంగా మేము వస్తున్నామని కేంద్ర హోంశాఖ వాళ్ళు జారీ చేసినటువంటి, వాళ్ళు రాసినటువంటి లేఖలో తిరుమలకు వస్తున్నట్లు వాళ్ళు రిలీజ్ చేసిన ప్రకటనలో అయితే ఎక్కడా లేదు. కానీ బట్ సరే, ఆ కంప్లైంట్ కథ ఎలా ఉన్నా ఓవరాల్గా వాళ్ళని ఇక్కడికి రప్పించి ఈ ఇష్యూను ఏమంటారు ఇంకా ముందుకు తీసుకెళ్లే విధంగా టీటీడీ చైర్మన్ని టార్గెట్ చేసుకుని ముందుకు వెళ్ళే విధంగా ఉప ముఖ్యమంత్రి పావులు కదిపారు అని టీడీపీ పెద్దలైతే బలంగా అంచనా వేస్తూ ఉన్నారు. వాళ్ళ అనుమానం కూడా నిజమే కావచ్చు, మనం ఏం కొట్టిపడేయలేము.